హలో నమస్తే. ఏపీలో బ్లేమ్ గేమ్ నడుస్తోంది. బ్లేమ్ గేమ్ ఏంటి అంటే గత ప్రభుత్వాన్ని ప్రస్తుత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వాన్ని గతంలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు బ్లేమ్ చేసే ఒక కార్యక్రమం నడుస్తోంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అధికారంలోకి రావడానికి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అమరావతిని మార్చం, అమరావతి ఇక్కడే ఉంటుంది, అమరావతి ఇక్కడే ఉంటుంది అనే నమ్మకం మాకుంది, చంద్రబాబు నాయుడుకు లేదేమో, అందుకే మేము అమరావతి ప్రాంతంలోనే మా నాయకుడు ఇల్లు కట్టుకుంటున్నాడు, చంద్రబాబు నాయుడుకి ఇక్కడ ఇల్లు కూడా లేదు, హైదరాబాద్లో ఇల్లు ఉంది, మేము అమరావతిని మార్చమని చెప్పడానికి ఇంతకంటే ఇంకా ఉదాహరణ ఏం కావాలి, ఇంతకంటే నమ్మకం ఏం కలిగించాలి అంటూ ఎన్నికలకు కొద్ది నెలల ముందు, కొద్ది రోజుల ముందు వైసీపీ మాట్లాడుతూ వచ్చింది. బట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానిని మార్చేస్తాం, రాజధానిని విభజించేస్తామని చెప్పింది. ఈ చెప్పిన క్రమంలో తాము చెప్పిన మాటని సమర్థించుకోవడం కోసం రాజధాని ప్రాంతంలో ఉన్న నిర్మాణాలని అలా గాలి కుదిలేసింది. రాజధాని ప్రాంతంలో పర్యటనలు చేసిన మంత్రులు ఇదొక శ్మశానంలా మారిపోయింది అంటూ కమెంట్స్ చేశారు. రాజధానిలో వృధా చేసేశారు, రాజధానిలో డబ్బులు వేస్ట్ చేశారు, రాజధానిలో వృధాగా బిల్డింగ్లు కట్టేశారు అంటూ 2014 నుంచి 19 వరకు ఉన్న ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే ప్రయత్నం అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ వచ్చింది. సో అలా బ్లేమ్ చేస్తూ బ్లేమ్ చేస్తూ బ్లేమ్ చేస్తూ 2024 ఎన్నికల్లో ఆ పార్టీ ఎటువంటి పరిస్థితికి వెళ్ళిపోయిందో చూసాం. తాజాగా కూటమి సర్కారు కూడా అదే దిశలో వెళ్తుంది, చాలా స్పీడ్గా, ర్యాపిడ్గా. విశాఖపట్నంలో కట్టిన బిల్డింగ్స్ పైన ముఖ్యమంత్రి నివాసం కోసం కట్టినట్లుగా చెప్పబడుతున్న బిల్డింగ్సు, టూరిజం శాఖ ఆధ్వర్యంలో కట్టిన బిల్డింగ్సు, రిషికొండ పైన కట్టిన బిల్డింగ్సు, ఆ బిల్డింగ్స్ కట్టడం ఎన్జీటీ నిబంధనలకు విరుద్ధమని సంవత్సరాలుగా క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. ఆ బిల్డింగ్స్ కట్టడం ఎన్విరాన్మెంట్కి వ్యతిరేకమంటూ క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. అవన్నీ కూడా తప్పు అని కేంద్రం రాష్ట్రం చెప్పాయి. కేంద్రం రాష్ట్రం చెప్పడం కాదు, ప్రస్తుత సర్కారు అసెంబ్లీ వేదికగా చెప్పింది, రిషికొండ భవన నిర్మాణాలు ఎన్జీటీ గైడ్లైన్స్కి విరుద్ధంగా జరగలేదు అని చెప్పిన తర్వాత కూటమికి సంబంధించిన మంత్రులు, నాయకులు కొంతమంది ఆ ప్యాలెస్ని సందర్శించి ఓ రకమైన ఆనందాన్ని పొందారు. దాన్ని రాక్షస ఆనందం అని నేను అనదలుచుకోలేదు, కానీ ఓ రకమైన ఆనందాన్ని పొందారు. జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కుటుంబం, జగన్మోహన్ రెడ్డి భార్య, జగన్మోహన్ రెడ్డి పిల్లలు, వాళ్ళు ఈ రూమ్లో ఉంటారు, వాళ్ళు ఈ రూమ్లో ఉంటారు అంటూ ఓ రకమైన ఆనందాన్ని పొందారు. పొందిన తర్వాత మొదటి క్యాబినెట్లోనో రెండో క్యాబినెట్లోనో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులకు సూచన చేశారు, ఈ బిల్డింగ్స్ మనం ఎలా వాడదాము, మీ మీ ఆలోచనలు ఏంటో చెప్పండి అని.
దాదాపు 13-14 నెలలు గడుస్తోంది. ఇప్పటివరకు ఆ బిల్డింగ్స్ని ఎలా వాడాలనే దానిపైన క్లారిటీ రాలేదు. 3 రోజుల పాటు విశాఖపట్నంలో జనసేన పార్టీ మీటింగ్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ మీటింగ్ సందర్భంగా ఇచ్చిన షెడ్యూల్లో పవన్ కళ్యాణ్ రిషికొండ బిల్డింగ్స్కి వెళ్తారని ఎక్కడా లేదు. సడన్గా ఈరోజు ఉదయం పవన్ కళ్యాణ్ రిషికొండ బిల్డింగ్స్కి వెళ్ళారు. బిల్డింగ్స్కి వెళ్ళిపోయి 481 కోట్ల రూపాయలతో ఇక్కడ ఇంత బిల్డింగ్లు కట్టారు, పెచ్చులు ఊడిపోతున్నాయి అని మాట్లాడారు. గతంలో అద్భుతమైన ప్యాలెస్లు కట్టారు జగన్మోహన్ రెడ్డి కోసం, ఇంత ఖర్చు పెట్టి ఇంత ఖర్చు అవసరమా దీనికి అని మాట్లాడారు. సో జగన్మోహన్ రెడ్డి తన కోసమే కట్టుకున్న అంచనాలకు మించి డబ్బులు ఖర్చు పెట్టి కట్టుకున్న, ఒక కమోడే 20 లక్షలు 30 లక్షల రూపాయలు పెట్టి కట్టుకున్న ఒక ప్యాలెస్లో పెచ్చులు ఊడిపోతున్నాయంటే గతంలో మీరు చేసిన ఆరోపణలకి ఇప్పుడు మాట్లాడుతున్న మాటలకి సంబంధం లేదు. అంత ఖర్చు పెడితే అంత క్వాలిటీలో కడితే పెచ్చులు ఊడిపోకూడదు కదా. సో ఇప్పుడు పెచ్చులు ఊడిపోయే పరిస్థితికి ప్రస్తుత ప్రభుత్వం కారణం ఎందుకు కాదు? గతంలో అమరావతిలో కట్టిన నిర్మాణాలైనా, ప్రస్తుతం రిషికొండలో ఉన్న నిర్మాణాలైనా ప్రభుత్వ నిర్మాణాలు, ప్రజల డబ్బులతో కట్టిన నిర్మాణాలు. ఆ రోజు వాటిని గాలికి వదిలేసి వాటిని ఇప్పుడు రిపేర్ చేసే పరిస్థితికి తీసుకొచ్చి ప్రజాధనాన్ని వైసీపీ వృధా చేస్తే, ఈరోజు ఏడాదికి పైగా ఆ బిల్డింగ్స్ని వాడకుండా, ఆ బిల్డింగ్స్ని అలాగే పడావు పెట్టి, ఆ బిల్డింగ్స్ని చూపిస్తూ గత ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడం కోసం, బ్లేమ్ గేమ్ కోసం కూటమి సర్కారు వాడుతుంటే ఇది కూడా ప్రజాధనాన్ని వృధా చేయటమే. మీకు ఏడాది కాలంగా దాన్ని ఎలా వాడుకోవాలి అనే అంశం పైన ఒక నిర్ణయం తీసుకోలేకపోయారా? ఎందుకు తీసుకోలేకపోయారంటే దాన్ని అలాగే ఉంచి గత ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలి. బ్లేమ్ చేయాలంటే మనకు ఒక రీజన్ కావాలి. రీజన్ కావాలి కాబట్టి ఆ బిల్డింగ్స్ చూపిద్దాం. ఈరోజు పవన్ కళ్యాణ్ వెళ్ళి చేసింది కూడా అదే. పవన్ కళ్యాణ్ వెళ్ళి చేసింది కూడా బ్లేమ్ గేమే. సో ఈ బ్లేమ్ గేములతో ఉపయోగం లేదు. ఈ బ్లేమ్ గేములతో ప్రజలకు ఉపయోగం లేదు, మీ పార్టీలకే ఉపయోగం లేదు, ఎవరికీ ఉపయోగం లేదు. బ్లేమ్ గేములు పక్కన పెట్టేసి ఆ బిల్డింగ్స్ యూటిలిటీ ఎలా వాడుకుందాం, ఎలా ఉపయోగించుకుందాం. అవి జగన్మోహన్ రెడ్డి బిల్డింగ్స్ కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ బిల్డింగ్స్, రాష్ట్ర టూరిజం శాఖ ఆధీనంలోని బిల్డింగ్స్. గతంలో ఆదాయం వచ్చేది సంవత్సరానికి 7 కోట్లు, ఇప్పుడు 70, ఇప్పుడు ఆదాయం రాని పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు పెట్టి వాడండి, వాటిని ఆదాయం తీసుకురావడం కోసం ప్రయత్నం చేయండి. ఏడాది కాలంగా వాడుకుని ఉంటే ఆదాయం వచ్చేది కదా. జగన్మోహన్ రెడ్డి 4 ఏళ్ళు ఆదాయం రాకుండా చేశాడు. ఇప్పుడు ఏడాది కాలంగా ఖాళీగా ఉన్నాయంటే ఏడాది కాలంగా ఖాళీగా ఉంచడం ద్వారా నష్టం చేసింది రాష్ట్ర ఖజానాకి, రాష్ట్ర ప్రజలకి మీరు కదా. సో బ్లేమ్ గేమ్స్ పక్కన పెట్టి వాటిని యూటిలిటీ చేయడం పైన, ఎలా ఉపయోగించుకోవాలనే దానిపైన ప్రభుత్వం దృష్టి పెడితే వైసీపీ పరిస్థితి మీకు భవిష్యత్తులో రాకుండా ఉంటుంది. అదర్వైజ్ మేము ఇలాగే బ్లేమ్ గేమ్ చేద్దాం అనుకుంటే వైసీపీ పరిస్థితి ఖచ్చితంగా మీకు వస్తుంది, ఖచ్చితంగా మీకు వస్తుంది.